ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసీ కానోద్భాం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయకిం. ప్రియా భాగవతోత్తములారా, ఈరోజు మనం ధనుర్మాసం తిరుప్పావై వైభవాన్ని గురించి అనుసంధానం చేసుకుంటున్నాం. వైష్ణవ సాంప్రదాయంలో మార్పులు తెచ్చిన తిరుప్పావై. శూన్యమైన శరీరం వెదురుకర్రతో సమానం. అందులో పలికే మధుర జీవ రాగమే పరమాత్మ పలికించే వేణునాదం. పరమాత్మ తాకితే వెదురు వేణు అవుతుంది కనుక ఆ ఫలాన్నిచ్చే వ్యక్తి స్వయంగా శ్రీమన్నారాయణుడే. పరనే పదం ప్రణవానికి, ఓంకారానికి, జ్ఞానానికి ప్రతీక. జగత్తుకు వెలుగునిచ్చేవాడు సూర్యుడైనా సూర్యునిలో తానుండి ప్రకాశింపజేస్తుంది పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువే. ఇలా పరమాత్మతత్వాన్ని అత్యంత సులువైన రీతిలో సులభమైన భాషలో వర్ణించి ద్రావిడ భాష దేశస్తులకు మహాగ్రంథాన్ని అందించిన శ్రీరంగనాథుడు ఉదయరాణి శ్రీ గోదాదేవికి కలియుగ ప్రత్యక్ష దైవం అయిన తిరుమల శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక స్థానాన్ని పొందింది. వైష్ణవాలయాలకే కాక భారతదేశ పుణ్యక్షేత్రాలన్నిటికీ తలమానికంగా నిలిచి నా కలియుగంలో ఆపద్బాంధవుణ్ణి. తిరుమలలో ఒకరు ప్రతిరోజు కౌసల్యా సుప్రజామ అంటూ సుప్రభాతం పఠించి శ్రీవారిని నిద్రలేపుతారు. ప్రతి రాత్రి ఏకాంత సేవ చేసి శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వయాభోగం కలిగిస్తారు. వైఖానస పద్ధతిలో తిరుమలలో జరిగే దైవ సంప్రదాయాలు ధనుర్మాసంలో కించిత్ మార్పులు గోదా గావించి నూతన వైఖరులు ఆచరిస్తారంటే అందుకు మూలమైన భక్తురాలు దివ్యగాథ ప్రతి ధనుర్మాసంలోనూ చిరస్మరణీయం. లోకాలనే లే ప్రభువుగా, కలియుగంలో కరుణానందించే దైవంగా, శ్రీహరి దివ్యావతారంలో కలియుగంలో నిలిచిన అనుగ్రహావతారంగా చెప్పబడే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ధనుర్మాసం 30 రోజులు ద్వాపరయుగంలో శ్రీకృష్ణునిగా పూజింపబడతారు. 30 రోజులు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రతి ఉదయం సుప్రభాతంతో కాక గోదాదేవిని భక్తి పారవశ్యంతో విరచించిన తిరుప్పావై పాసురాలతో మేల్కొల్పుతారు. ప్రతి రాత్రి ఏకాంత సేవలో శ్రీకృష్ణ విగ్రహాన్ని వెన్నీళ్లతో అభిషేకించి బెల్లపు దేశ పొంగలి, చక్కెర పొంగలి నివేదన ఏర్పాటు చేసి శ్రీకృష్ణుడికై శ్రీయాభోగం కల్పిస్తారు. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాల సమయంలో 10 రోజులు వెంకటేశ్వరుని దివ్యాలంకారాలు చేసినట్టే ధనుర్మాసం 30 రోజులు గోవిందునికి శ్రీకృష్ణావతార అలంకరణ గావించి ఆయన వక్షస్థల లక్ష్మీదేవి కాక గోదాదేవిగా అలంకరిస్తారు. ఆ అలంకరణలో భాగంగా అమ్మవారికి ఎర్రని రాళ్ళు పొదిగిన చిలుకను అమరుస్తారు. స్వామికి ఎడమ పార్శ్వంలో పూలతో చేసిన చిలుక బొమ్మను అమరుస్తారు. సుప్రభాతంలో ఆలపించిన తిరుప్పావై పాసురాన్ని శ్రీవారితో మాలాసేవ 2 మార్లు చెప్తారు. ఇలా కలియుగేశ్వరుని ద్వారకేశుడిగా భావించి పూజాదులు చేస్తున్నారంటే తిరుప్పావై గల దివ్య మహిమ ఎంతటిగానో ప్రశంసనీయం.
తిరుప్పావై ఫలమంత వివరణ. తిరుప్పావై అంటే శ్రీప్రదమైన వ్రతం అని అర్థం. భువనైకనాథుడైన శ్రీరంగనాథునికి అనేక సూక్ష్మాలు బోధించిన గీతాగర్తగా రూపాంతరం చేసి ద్వాపరంలో గోపికలను తనతో పాటు ఆ లీలామానసచోరుని పూజించేందుకు రారమ్మను ఆర్తిగా పిలుస్తూ భూదేవి స్వరూపమైన గోదా విరచించిన ఆలపిస్తూ భక్తి పదాల సమూహం తిరుప్పావై. రోజుకోటి చొప్పున 30 పాటలు విరచించి పుణ్యనియమ వ్రతం చేపట్టిన గోదాదేవి. వాక్కులను సమర్పించేది భూ అనే అర్థాల గల గోదాదేవి ఈ పుణ్యవ్రతం ఆచరించి శ్రీరంగనాథుని వివాహమాడింది. ఆ కారణంతో ఆవాహితులు తిరుప్పావై పఠనం చేసి సుఖమయ సంసార జీవితం పొందుతారు. తిరుప్పావై పఠన వ్రతం ఎలా చేయాలి? భూదేవి స్వరూపంగా పేర్కొనబడే గోదాదేవి అయోనిజగా భూమిలో అలనాటి వైష్ణవ భక్తాంగ కన్యకలను పెరియాళ్వారి వారి ఆడుతూ పాడుతూ తుడుతూ పెరిగి పెద్దదై తండ్రి నుంచి సకల వేదసారం జ్ఞానసారం పరిపూర్ణంగా పొంది శ్రీ మహావిష్ణువు మీద అత్యంత భక్తి గౌరవాలతో పాటు శ్రీనాథుడు తన వాడేనని మమతానురాగాలను పెంచుకుంది. యుక్త వయస్సురాలైనప్పటికీ నుండి ఆ పరమాత్మనే భర్తగా పొందాలని కృతనిశ్చయానికి వచ్చి ఆ ఎడతెరిపి లేని ప్రేమకు సంకేతంగా ఎన్నో చర్యలు చేశాను. లలిత లావణ్య మనోహరిని దీనజన బాంధవుని విభిన్న రీతుల్లో అనేక సూక్ష్మ సున్నిత ధర్మతత్వాలను ప్రబోధించి మురళీనాథుడిగా భావించి ఆ గీతాకర్త వేణుగానాన్ని ముగ్ధులైన గోపికలతో తనకు గోపిగా ఊహించుకుని తన నివాసమైన శ్రీవిల్లిపుత్తూరునే రేపల్లిగా చిత్రీకరించుకుని వైకుంఠ వాసానికి ప్రత్యేకంగా కేటాయించుకున్న ధనుర్మాసంలో నారాయణని మేలుకొల్పి స్నానాదులు సాగించి భక్తి కుసుమాలతో అర్చించి ఆరాధించిన రీతిని రోజుకొక పాసురాన్ని రచించి గానం చేసింది. తత్ఫలితంగా వైకుంఠవాసం మెప్పించి శ్రీవిల్లిపుత్తూరు శ్రీరంగనాథుడిగా రప్పించి స్వామి చేతనే తన అర్ధాంగిగా అందరికీ తెలియపరుచుకుని తన మానవావతారం చాలించి శ్రీరంగనాథుడిలో లీలమైపోయారు. భూలోక మానవ స్త్రీ సాక్షాత్ దేవదేవుడిని వివాహమాడిన విధానం కూడా విచిత్రంగా అనుకుని ఆ భక్తిమయ ప్రేమ సాధనను గౌరవించి తద్వారా స్వామిని సంతృప్తిని చేసి స్త్రీలకు భక్తులకు సమస్త సుఖ సంతోషాలు కలిగించేందుకు కలియుగ వైకుంఠమైన తిరుమలలో ధనుర్మాసం తిరుప్పావై పాసురాలు వెంకన్నను మేల్కొల్పుగా మారాయి. మానవావతారం దాల్చిన గోదాదేవి రంగస్వామితో అనుబంధం దృఢపరిచి లక్ష్మీపతిలో ఐక్యమయ్యేందుకు తోడ్పడిన భక్తిపూర్వక ప్రేమ పాసురాలు తిరుప్పావై కన్నెలపాట కళ్యాణ వ్రతమై. ఈ వ్రతం ఆచరింపదలిచిన కన్నులు ధనుర్మాసంలో 30 రోజుల ఉదయాన్నే నిద్రలేచి ముంగిట రంగులు దిద్ది శుచిగా స్నానాదులు పూర్తి చేసుకుని పూజామందిరాన్ని శుభ్రపరచుకుని ముగ్గులే శ్రీహరి దివ్యావతారంలో సకల జన ప్రీతికరమైన శ్రీకృష్ణుడు, శ్రీరంగనాథుడు, శ్రీ వెంకటేశుడు చిత్రపటాలను పటానికి లో ఒక దేవదేవుడి చిత్రపటానికి పసుపు కుంకుమ పువ్వులు అలంకరించి విశ్వసేన సంకల్పం, పురుష సూక్త విధాన షోడశ పూజానంతరం తిరుప్పావైలో ఒక పాసురం, శ్రీ మహావిష్ణువుకు సంబంధిత అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం పఠించి తీపి పదార్థాలు నివేదించి ఆపై భోజనాలు గావించాలి. ఇలా రోజుకొక పాసురం చదవాలి. స్త్రీలకు 30 రోజుల అంతరాయం కలుగుతుంది కనుక ఆ రోజుల్లో విడిచిపెట్టి పాసురాలు తిరిగి పూజ పునఃప్రారంభించిన తొలి రోజు పఠించాలి. ఈ 30 రోజులు రాత్రి భోజనం కాక అల్పాహారం తీసుకుంటూ పాన్పులపై కాక చాపలపై నిద్రించడం ఎంతో శ్రేష్టం. ఇలా 30 రోజులు పూర్తయ్యాక ఆఖరి రోజు కొబ్బరికాయ కొట్టి పిండి వంటలతో పాటు నివేదించడం తథ్యం. ఆఖరి రోజు అధమపక్షం ఇద్దరు దంపతులకు విందు తాంబూల ఆతిథ్యం ఇవ్వటం శ్రేష్టం. ఇది కుదరని వారు ఇరుగు పొరుగులు నైవేద్య ప్రసాదం పంచడం సులభ మార్గం. ఎన్నో కారణాలు ఆటంకం పడుతుంది. జటిలమైన వివాహ సమస్య త్వరితగతి సుఖమయం అవుతుంది. గోదాదేవి పాసుర వ్రతంతో తాను భర్తగా ఆరాధించుకున్న పరమాత్మునికి సొంతమైనట్లు ఈ వ్రతాన్ని ఆచరించే పడుచులకు మనసును అంగీకారమైన వరుడు భర్త కావడం ఏమాత్రము సందేహం లేనే లేదు. ఈ వ్రతం ఆచరింపలేని వారు వివాహమైన కొన్ని ఇబ్బందుల్లో ఉన్న స్త్రీలు ప్రతినిత్యం శ్రీరంగనాథుని గోదాదేవిని మనసారా ధ్యానించడం, శ్రీరంగనాథ గోదాష్టోత్తరాలు పఠించడం, సమీపంలో మహావిష్ణువాలయం సందర్శనం చేసుకోవడం ఎంతో శ్రేయోదాయం. గోదావరిన, రాధాన, సీతాన, లక్ష్మీన శ్రీ మహావిష్ణువు సంపూర్ణ చిద్విలాసాత్మ చేరువైన ధర్మపత్ని స్వరూపాలే. ఎవరిని ఏ నామంలో ఏ అవతారంలో కొలిచి పిలిచి కొలిచి ఆరాధించిన ఆరాధన పూజ చేరేది ఆ శ్రీనివాసుడికి. పరమాత్ముడికి చేరే ప్రతి భక్తిపూర్వక పూజ కరుణ అనుగ్రహం దివ్యాశీస్సులు సుభక్తులను చేరుతుంది. స్వస్తి. జై శ్రీరామ్.